హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉదయాన్నే దోశలు వేస్తున్నాను. ఇదిగోండి దోశ పిండిది, కొంచెం జీలకర్ర వేసాను, చట్నీ ఉంది. ఈ దోశ పిండి ఏంటంటే అండి, ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాసు ఏమో కొర్రలు, ఒక గ్లాసు ఏమో రేషన్ బియ్యం, ఒక గుప్పుడు శనగపప్పు, ఒక గుప్పుడు శనగలు, కొంచెం మెంతులు వేసి నానేసి గ్రైండర్ వేసాను అనమాట, మిక్సీ పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు దోశలు వేస్తున్నాను. ఫ్రిడ్జ్లో చట్నీ ఉంది, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. ఇప్పుడు మనం దోశలు వేసుకుందాం. ప్యానం మీద ఇలాగా కొంచెం వాటర్ వేస్తే దోశ బాగా వస్తుంది. అందులో సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టాను. ఇప్పుడు మనం దోశ వేసుకుందాం. ఇదిగోండి దోశ వేస్తున్నాను. కొంచెం ఇలాగా ఆయిల్ వేసుకున్నాం. దోశ అట్లా కలిపేసుకున్నాం. కూరలు ఉన్నాయని కూరలు వేసాను అనమాట. ఇదిగోండి తిరగేద్దాం. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారు ఈరోజు? ఇదిగోండి మనం దోశ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఒక దోశ వేస్తాం. ఇలా మన కూరలు, అడ్డు కూరలు అవి వేసుకున్నాయి కూడా దోశ బాగుంటాయండి. మిల్లెట్ దోశ అంటారు కదా. ఇది కూడా తిరగేసుకున్నాను.
ఈ దోశ కూడా బాగా కాలింది, తీసుకుందాం. ఇంకో దోశ వేస్తా. ఈరోజు ఓన్లీ ప్లెయిన్ దోశలు అన్నమాట అండి. ఓన్లీ ప్లెయిన్ దోశలు. పిండి కూడా బాగా పులిసిందండి, బాగా పులిసింది పిండి. తిరగేసేస్తాను. ఇదిగో ఇంకొక దోశ వేస్తాను, ఇంకా ఆపేస్తాను. సరే, పిండి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సరే, ఇదిగోండి, ఇది కూడా కాలిపోతే మనం తీసేసుకుని తినేద్దామండి. ఈరోజు మీ టిఫిన్ ఏంటి? స్టవ్ కట్టేస్తున్నాను. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఈరోజు మిల్లెట్ దోశ అన్నమాట అండి. చట్నీ కూడా ఇంట్లో ఫ్రిడ్జ్లో ఉంది, మొన్న చేసిన చట్నీ. ఈరోజు టిఫిన్ మాది దోశ కొబ్బరి చట్నీ. చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా పులిసిందండి పిండి, చాలా బాగుంది. చాలా బాగుంది. నాన్నబాబు తిని చూడు, చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటా.